ఎన్టీపీసీ ప్రాజెక్టులో అద్దె వాహన డ్రైవర్లకు 3 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో రెండవ రోజు విధులు బహిష్కరించి సమ్మె కొనసాగించారు. ఈ మేరకు మంగళవారం ప్రాజెక్టు పరిపాలన భవనం గేట్ నెంబర్ 1 సమీపంలో అద్దె వాహన డ్రైవర్లు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లేబర్ కమిషనర్ ఎన్టీపీసీ యాజమాన్యం ఆధ్వర్యంలో అగ్రిమెంటు జరిగినప్పటికీ ఒప్పందం ప్రకారం వేతనాలు ఎందుకు చెల్లించడం లేదని వారు ప్రశ్నించారు. వెంటనే ఎన్టీపీసీ యాజమాన్యం చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని యెడల యథావిధిగా తమ నిరసనను కొనసాగిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బోడగుంట్ల ప్రశాంత్, ధనుంజయ్, శ్రీనివాస్ యాదవ్, బొడ్డు సాగర్, మధు, ఎండి సల్మాన్, శేఖర్, సమ్మయ్య, మంతెన శ్రీనివాస్, అనిల్, శ్యామ్, ఎండి గౌస్, మొక్క శ్రీను, రాములు, అజయ్, ఎండి అఫ్జల్, చరణ్, నవీన్, పోజం, సాయి, షాహిద్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, పెరిగిన జీతాలు వెంటనే.
నుంచి మేము సమ్మెకు దిగాము. నిన్న నుంచి మేము పోయిన నెల 14కి మాకు జీతాలు పెరగాలని చెప్పి హెచ్ఆర్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏఎల్సీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నిన్న నుంచి చేస్తున్నా కూడా ఏ ఒక్క ఓనర్ కూడా కనీసం ఎన్టీపీసీ కూడా యాజమాన్యం కూడా దేని గురించి కూడా మీరు డ్యూటీలకు రావాలి, లేకపోతే మేము కొత్త డ్రైవర్లను తీసుకొచ్చి పెట్టుకుంటాం, మీ పాతలందరినీ తీసేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవట్లా మేము కంటిన్యూగా చర్చకు ఇది నిరసన తెలుపుతున్నాం. ధర్నా చేయడానికి స్ట్రైక్ ఇదే కొనసాగుతుందని చెప్తున్నాం. ఆల్రెడీ ఇది ఏఎల్సీ గారు కూడా లోకల్ లేకపోయేసరికి రేపు 10 గంటల వరకు ఏఎల్సీ గారు వస్తారని చెప్పారు. వచ్చిన తర్వాత వచ్చే వరకు ఈ స్ట్రైక్ మాత్రం కొనసాగుతుందని చెప్పాం వాళ్ళకు కూడా. దీన్ని ఇప్పటి వరకు అయితే ఎలాంటి చర్చ కూడా ఏది కూడా సాగనివ్వలేదు. వెంకటరెడ్డి అనే వ్యక్తి నిన్న మా వాళ్ళ డ్రైవర్ని ఉసగొల్పి మా మీదకి పంపించి మా డ్రైవర్ల మీద ఇద్దరి మీద చేయి చేసుకోవడం జరిగింది. అది పోలీస్ స్టేషన్ దాకా కూడా పోయింది. ఎన్టీపీసీ వాళ్ళని తీసుకుపోయి మా డ్రైవర్ని కొట్టారని చెప్పి ఆయన కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఎన్టీపీసీ వాళ్ళు కూడా కనీసం మా డ్రైవర్లను చూడకుండా మీరే చేసిర్రు, మీరే ఇదంతా చేస్తున్నారని చెప్పి ఎన్టీపీసీ ఏజీఎంలతో వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేయించి మమ్మల్ని డ్యూటీలకు రావాలి కంపల్సరీ, లేకపోతే మేము మిమ్మల్ని తీసేస్తామని చెప్పి వాళ్ళు కూడా అంటున్నారు. దయచేసి ఇది అర్థం చేసుకొని మాకు వెంటనే ఇది ఏదో ఒకటి నిర్ణయించాలని ఎన్టీపీసీ యాజమాన్యాన్ని ఏఎల్సీ గారిని తమరి ద్వారా కోరుతున్నాము.